M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పాటించవలసినటువంటి నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి నియమాలు ఏంటి? నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. ఆ నియమాలు ఏంటి అనే దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. కొద్దిగా నాకు తెలిసినంత వరకు తెలియజేస్తాను, తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. నిత్య జీవితంలో మనం పాటించవలసినటువంటి నియమాల గురించి కొద్దిగా తెలుసుకుందాం. మనం ఇంట్లో ప్రతినిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం. అలా పూజ చేసుకున్నప్పుడు, భగవంతుడికి పూజ చేసినప్పుడు మధ్యలో మాట్లాడకూడదు. అలా మధ్యలో కనుక ఎవరితో మాట్లాడితే ఆ మనం సంపాదించినటువంటి, అప్పటిదాకా సంపాదించినటువంటి పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే పూజ ఇలా చేస్తూ ఉంటారు, ఇంట్లో వాళ్ళతో ఏదో మాట్లాడుతూ ఉంటారు, లేదా ఫోన్ వస్తే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అంటే ధ్యాస దేవుడి మీద ఉండదు. అలాగే కనుక ఎవరైనా చేస్తే ఆ పుణ్యం, అప్పటిదాకా ఉన్నటువంటి పుణ్యం, చేసినటువంటి పుణ్యం, వచ్చినటువంటి పుణ్యం ఆ ఎవరైతే మాట్లాడుతున్నామో వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్రవాక్కు. అందుకని పూజ మధ్యలో మాట్లాడితే ఎవరితో మాట్లాడతామో వాళ్ళకి మన పూజా ఫలితం వెళుతుంది. ఇది శాస్త్రవాక్కు. అలాగే జపం చేసేటప్పుడు మనం జపమాలతో జపం చేసుకుంటూ ఉంటాం. ఈ జపమాలతో జపం చేసుకున్నప్పుడు ఈ జపమాల ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. ఒళ్ళో పెట్టుకోవాలి. అందుకే ఒళ్ళో పెట్టుకుని జపాన్ని పూసలను తిప్పుకుంటూ ఉండాలి. జపమాల చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆ జపమాల ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. అలాగే అగ్నిని నోటితో ఊదకూడదు. మనం అగ్నిహోత్రాన్ని రాజేసి అగ్నిహోత్రం చేస్తున్నాం అనుకోండి, ఆ అగ్నిహోత్రాన్ని చేసినప్పుడు నోటితో మనం గాలి ఊదకూడదు. అలాగే మన శరీరంలో ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క దేవత ఉంటారు. అందుకని మన అవయవాలను మనం తిట్టుకోవడం కానీ కొట్టుకోవడం కానీ చేసుకోకూడదు. పంచభూతాల్లో కూడా వేటిని కూడా మనం తిట్టకూడదు. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, ఇలా పంచభూతాలను వేటిని కూడా మనం కోపంగా కానీ మామూలుగా కానీ కూడా తిట్టడం కానీ, అలాగే భూమిని తన్నకూడదు.
భూమిని తన్నడం కానీ లేకపోతే కనుక తిట్టడం కానీ ఇలాంటివి చేస్తే కనుక మనకి దోషం తప్పనిసరిగా దోషం వస్తుంది. ఇలాంటి నియమాన్ని పాటించాలి మనం. భూమిని అందుకని నడిచేటప్పుడు చప్పుడు కాకూడదు. పాదాలు చప్పుడు కలిగితే కనుక ఆ ఇంట్లో దరిద్రం ఉంటుంది, దరిద్రం తాండవిస్తుంది. అందుకని నడిచేటప్పుడు ఒక ఆడవాళ్ళు నడిచినప్పుడు వాళ్ళ యొక్క మొవ్వల శబ్దం మాత్రమే వినపడాలి. అలాగే మగవాళ్ళు నడిచినప్పుడు కూడా నడిచే శబ్దం వినపడకుండా నడవాలి. అలాగే అరుణాచలం వెళ్ళినప్పుడు మనం ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డుకు ఎడమ వైపున నడవాలి. ఎందుకంటే కుడివైపున దేవతలు తిరుగుతూ ఉంటారు, ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే మనం దేవాలయంలో, అలాగే ముఖ్యంగా అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఆ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఎడం చేతి వైపున మాత్రమే మనం నడుస్తూ వెళ్ళాలి, మన ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోకూడదు. ఎందుకంటే కుడివైపు దేవతలకి దారి ఇవ్వాలి, వాళ్ళు నడుస్తూ ఉంటారు. కుడివైపు దేవతలు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అలాగే చాలామంది జున్నుపాలు తింటూ ఉంటారు. ఈ జున్నుపాలు చాలామంది ఇష్టంగా తింటారు. అది తినకూడదు, అది కూడా దోషం అని చెప్పారు. ఆవు ఈనిన 11 రోజుల్లోపు ఆవు దగ్గర పాలు తీసుకోకూడదు. అలాగే ఆవు ఈనిన తర్వాత 11 రోజుల దాకా కూడా ఆవు దగ్గర పాలు మనం తీయకూడదు. అవి పిల్లకి దూడకు వదిలేయాలి. అలాగే పడుకునేటప్పుడు మనం తప్పనిసరిగా దేవుడికి దైవనామస్మరణ చేసుకుని పడుకోవాలి. అలాగే తెల్లారి లేవగానే ముందుగా దైవనామస్మరణ చేసుకుంటూ మనం నిద్ర లేవాలి. అది బాగా అలవాటు చేసుకోవాలి. పిల్లలు కూడా అది మనం నేర్పాలి. పడుకోబోయే ముందు ఒక్క 5 నిమిషాలు ఆ భగవంతుడిని ప్రార్థించాలి. అందుకనే ఈ కథలన్నీ చెప్పడం ఎందుకంటే మనం పడుకోబోయే ముందు ఒక 5 నిమిషాలు మనం శ్రవణం చేసి మన పిల్లలకి తెలియజేసి చక్కగా పడుకుంటే ప్రశాంతమైనటువంటి నిద్ర పడుతుంది. అలాగే పొద్దున్న లేవగానే ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మనం లేచినట్లయితే కనుక మనకి చక్కటి ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా వస్తాయి. అలాగే వినాయకుడికి తులసి సమర్పించకూడదు. వినాయకుడికి మాత్రం తులసి సమర్పించకూడదు. అలాగే సూర్యనారాయణమూర్తికి నేరేడు సమర్పించకూడదు. సూర్యనారాయణమూర్తికి మారేడు దళం సమర్పించకూడదు. నేరేడు కాదు, మారేడు దళం సూర్యనారాయణమూర్తికి సమర్పించకూడదు. అలాగే ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి ఈ దినాల్లో తులసిని తుంచకూడదు, తులసిని కొయ్యకూడదు. ఎప్పుడు? ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి ఈ 4 తిథులు. ఈ 4 తిథులు ముందు రోజు కోసుకుని ఉంచుకోవాలి పూజకి.
ఆ 4 రోజుల్లో మాత్రం, ఆ 4 తిథులు ఉన్నప్పుడు మాత్రం తులసి ఆకులను తెంచకూడదు. ఈ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి, ఈ 4 తిథుల్లోనూ కూడా తులసి ఆకులను తెంచకూడదు. అలాగే పూజకి, దేవుడి పూజకి వేర్వేరుగా మనం తులసి ఆకుల్ని, తులసి చెట్లను పెంచుకోవాలి. మనం పూజ చేసేటువంటి, ప్రతినిత్యం పూజ చేసేటువంటి తులసి చెట్టు నుండి, తులసి వృక్షాల నుండి మనం ఆకులను తెంచకూడదు. పూజకు చేసే దేవుడి పూజ చేయాలి అనుకునేటువంటి తులసి దళంతో పూజ చేయాలి అనుకునేటువంటి మొక్కను వేరేగా పెంచి ఆ మొక్క ఆకులు కోసి వాటితో మనం పూజ చేయాలి. నిత్యం మనం పూజించేటువంటి తులసి కోట నుంచి ఆకులను తెంచి మాత్రం దేవుడికి పూజ చేయకూడదు. అలాగే మన చుట్టూ ఎన్నో సూక్ష్మ శరీరాలు ఉంటాయి. అవి అన్నంలోని సారాన్ని తీసుకోవడానికి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాయి. అందుకే మనం దేవుడికి ముందుగా మనం తినేటువంటి ఆహార పదార్థాన్ని దేనైనా సరే నైవేద్యం పెట్టాలి. మనం తీసుకునే ముందు, ఆహారం తీసుకునే ముందు అన్నం ప్లేట్లో, అలాగే అన్నం ప్లేట్లో పెట్టిన తర్వాత చాలాసేపు అలా ఉంచేయకూడదు, పెట్టిన వెంటనే తినేయాలి. అలాగే అన్నం పెట్టినప్పుడు భార్య కానీ లేకపోతే ఇతర పిల్లలు కానీ ఎవరు కూడా గట్టిగా ఓ అన్నం పెట్టాను అని చెప్పేసి గట్టిగా అరిచి పిలవకూడదు. ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి. అలాగే ప్రతి ఆహార పదార్థం మీద మూతలు పెట్టాలి. అలాగే ఎండిపోయినవి కానీ పాడైపోయినవి కానీ తినకూడదు. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే అయితే ఏమవుతుంది అని చెప్పేసిన వాటిని స్వీకరిస్తారు. అలా స్వీకరించినట్లయితే కనుక అవి కడుపులోకి వెళ్ళి మనకి శక్తి కోల్పోతాం, రోగాలు వస్తాయి. అది మనసు మీద కూడా ప్రభావం చూపించి మనకి పాపపు ఆలోచనలు వస్తాయి, దుష్ట ఆలోచనలు వస్తాయి. అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది. అందుకు ఎప్పుడూ కూడా అన్నం భగవత్ నైవేద్యం కింద మనం ఏదైతే ఆహార పదార్థాన్ని తీసుకుంటామో ఆ ఆహార పదార్థాన్ని ముందు భగవంతుడికి నైవేద్యం పెట్టి అలాగే తర్వాత ఒక ముద్ద కాకికి పెట్టాలి. ఇలా పెట్టి మనం తీసుకోవడం వల్ల మనకి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే తడికాళ్ళతో పడుకోకూడదు. కాళ్ళు కడుక్కున్న వెంటనే ఆ కాళ్ళు ఆరకుండా తుడుచుకోకుండా పడుకోకూడదు, తడికాళ్ళతో పడుకోకూడదు. అలాగే అన్నం తినే ముందు, అన్నం తిన్న తర్వాత కూడా కాళ్ళు కడుక్కోవాలి. అవకాశం లేనటువంటి వాళ్ళు కనీసం నీళ్ళని నెత్తి మీదైనా చల్లుకోవాలి.
ఈ నియమాలని కొద్దిగా మీకు తెలియజేశాను. మీరు ఈ నియమాలన్నింటినీ కూడా మన పిల్లలకి తెలియజేసి మన సనాతన సంప్రదాయాలు విలువలు మన భావితరానికి తెలియజేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.